పారిశ్రామిక ప్రాంతంలో ఇంతకుముందే.
కామారెడ్డి జిల్లాలో అమృత గ్రాండ్ హోటల్లో జాగృతి జనం బాట మీడియా సమావేశం నిర్వహించారు. జాగృతి అధ్యక్షురాలు కవిత బీసీల 42% రిజర్వేషన్లు అమలు కాకుండానే సర్పంచ్ ఎన్నికలు జరుపుతున్నారని, ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ గ్రామాల్లో Congress Party నాయకులను నిలదీయాలని ఆమె సూచించారు. ఇక కామారెడ్డి జిల్లాలో వరదల వల్ల రైతులు భారీగా నష్టపోయినప్పటికీ ప్రభుత్వం ఇంకా నష్టపరిహారం చెల్లించలేదని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలో న్యాయం చేస్తానని చెప్పినా ఇప్పటి వరకు రైతులకు ఎటువంటి పరిష్కారం ఇవ్వలేదని పేర్కొన్నారు.
వాళ్ళ బాధ బాధ కాదు, దాదాపు 2-3 ఫీట్లు ఇసుక పేరుకపోయి ఉన్నది. దాంతో పాటు కొట్టుకొచ్చినటువంటి రాళ్ళు రప్పలు, కనీసం ఆ పొలం పొతం చేసుకొని చేద్దామంటే కూడా పని వారి దగ్గర ఒక్క రూపాయి లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇండ్లకిల్లు కొట్టుకుపోయి కట్టుబట్టలతో రోడ్డు మీద ఉన్న పరిస్థితి. మరి ప్రభుత్వం మాత్రం కనీసం తిరిగి వెనక్కి చూస్తలేదు. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సినటువంటి పని ఏంటంటే అర్జెంటుగా మట్టి తీయాలి. తీస్తే కాళేశ్వరం కట్టడం ఆలస్యమైనా, ఈ ప్యాకేజీలు ఆలస్యమైనా మొత్తం కామారెడ్డి జిల్లా కూడా సస్యశ్యామలం చేసుకునేటటువంటి ఆస్కారం ఉంటది. కాబట్టి దాన్ని తీయాలని అడుగుతున్నా. అట్లనే నిన్న నిజాం సాగర్ చూసి వచ్చినాం మేము, చాలా మంచి టూరిస్ట్ కేంద్రంగా ఉండే. ఇప్పుడు అక్కడ పశువులు మొత్తం మేసుడు తప్పితే ఉన్న పాత పార్కులన్నీ నాశనం చేసిండ్రు, గెస్ట్ హౌస్లన్నీ నాశనం చేసిండ్రు. మరి జుక్కల్ ఎమ్మెల్యే గారు ఆయన నేను అప్పుడిప్పుడు చూసిన మీడియాలో ఆయన జర చదువుకున్నాడు. మరి దాన్ని టూరిస్ట్ స్పాట్ లెక్క తయారు చేయడానికి జుక్కల్ ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్టయితే స్థానికులకు ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా కొంత నిజంగా ఒక్క మాట ఆలోచించాలి, ఉన్న ఇల్లు కూలగొట్టుకుంటే ఏడ ఉండాలి వాళ్ళు? సిటీలో కావచ్చు, ఊర్లలో కావచ్చు, ఉన్న ఇల్లు కూలగొట్టుకుంటే ఎక్కడ పోయి ఉండాలి? మరి ఉన్న 2, 3, 4 నెలలకు రెంట్ కడతారా? ఊర్లలో ఇంకో కిరాయిలకు ఇస్తారా? ఇయ్యరు కదా. అవన్నీ ప్రాక్టికల్ పరిస్థితులు మనకు తెలిసినాయి. దానికి ఏదన్నా ఒక ఉపాయం దయచేసి ఎమ్మెల్యే స్థాయిలోనో ఆ ఇందిరమ్మ కమిటీ లేచిన దగ్గరనో ఆలోచన చేసి మంచి సొల్యూషన్ వెతకాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
బులెటిన్.